పదవతరగతి ప్రశ్నాపత్రంలోని పదమూడవ ప్రశ్న అర్థాలు. కొన్ని అర్థాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ గీత గీచిన పదానికి అర్థం రాయండి అని ఇచ్చారు. నా పుట్టినరోజున నాన్నగారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఆశీర్వాదము, దీనికి అర్థము దీవెనలు. రెండవది, రాజు ప్రకృతి అందాలను తదేకంగా చూస్తూ నిలబడ్డాడు. దీనికి తదేకంగా అనే దానికి అండర్లైన్ చేశారు. దాని జవాబు అదే పనిగా, ఏకాగ్రతతో. మూడు, సంధ్య వెలుగులో తటాకంలో నీరు కొత్త అందము సంతరించుకుంది. దీనికి సంధ్య వెలుగు అనేది అండర్లైన్ చేశారు. జవాబు సంధ్యా సమయపు కాంతి. నాలుగవ ప్రశ్న, శివ పుస్తకాలతో కాలక్షేపం చేస్తాడు. దీనికి జవాబు కాలాన్ని గడపడం, కాలక్షేపానికి కాలాన్ని గడపడం. ఐదు, విద్యార్థులంతా పరీక్షలకు ఆయత్తమగుచున్నారు. ఆయత్తమగడం అంటే సిద్ధపడటం. ఆరు, కలవలపడటం ఎందుకు, నెమ్మదిగా జవాబు చెప్పు. దీనికి కలవలపడటం ఎందుకు అనేది అండర్లైన్ చేశారు. దాని జవాబు ఆందోళన పడుట. ఏడు, ఉత్తములు పేద ధనిక భేదాలు చూపరు. ఉత్తములు అండర్లైన్ చేశారు. దాని జవాబు గొప్పవారు. ఎనిమిది, విద్యాధనము ముష్కర్లు తస్కరించలేరు. ఇక్కడ ముష్కర్లు అనే పదానికి అర్థము దొంగలు. తొమ్మిది, తల్లిదండ్రుల లాలనలో బిడ్డలకు ఆనందం కలుగుతుంది. లాలన అనే పదానికి అర్థము ప్రేమ చూపుట. పది, భోజనానికి ముందు కరచరణములు ప్రక్షాళన చేసుకోవాలి. ప్రక్షాళన అనే పదానికి అర్థము కడుగుకొనుట. పదకొండు, జీవనము బుద్బుదము వంటిది. బుద్బుదము అనే పదానికి అర్థము నీటి బుడగ. పన్నెండు, పారావారమునందు తుఫానులు చెలరేగుతాయి. పారావారము అనే పదానికి అర్థము సముద్రము. పదమూడు, బుద్ధుని మార్గమును పరివ్రాజకులు అనుసరించారు. పరివ్రాజకులు అనే పదానికి అర్థము సన్యాసులు. పద్నాలుగు, పూలలోని మకరందాన్ని భృంగాలు ఆస్వాదిస్తాయి. భృంగాలు అనే పదానికి అర్థము తుమ్మెదలు. పదిహేను, పశ్చిమ దిక్కున ఇనుడు అస్తమిస్తాడు. ఇనుడు అనే పదానికి అర్థము సూర్యుడు. పదహారు, రజనీకర బింబము రాత్రిని పగలుగా మారుస్తుంది. రజనీకర బింబము అనే పదానికి అర్థము చంద్రబింబము. పదిహేడు, దేవతలు దివి నుండి ఆశీర్వదించారు. దివి అనే పదానికి అర్థము ఆకాశము. పద్దెనిమిది, ఆ నాయిక స్మితకాంతి అభిమానులను మోహపరిచింది. స్మితకాంతి అనే పదానికి అర్థము నవ్వు అనే కాంతి. పంతొమ్మిది, ఈ సంవత్సరం వర్షాలు చాలా మిక్కుటముగా ఉన్నాయి. మిక్కుటము అనే పదానికి అర్థము ఎక్కువ. ఇరవై, వేసవిలో దివసేంద్రుని తాపం ఎక్కువ. దివసేంద్రుని అనే పదానికి అర్థము సూర్యుడు. ఇరవై ఒకటి, అమావాస్య రోజున రాత్రి కాటుక కురికిన కరవటములాగా ఉన్నది. కరవటము అనే పదానికి అర్థము భరిణి లేదా గిన్నె.
తర్వాత ఇరవై రెండు, వ్యాస మహర్షి ఛాత్రులతో కలిసి భోజనశాలకు వచ్చెను. ఛాత్రులు అనే పదానికి అర్థము శిష్యులు, విద్యార్థులు. ఇరవై మూడు, క్రీస్తు శకం మొదటి సహస్రాబ్దంలో గుప్త సామ్రాజ్యం వెలసిల్లింది. సహస్రాబ్దము అనే పదానికి అర్థము వెయ్యి సంవత్సరాల కాలము. ఇరవై నాలుగు, జంఘాల శాస్త్రి ప్రసంగ శ్రోతలు మైమర్చారు. జూరి అనే పదానికి అర్థము ప్రవాహము, సెలయేరు. ఇరవై ఐదు, పారాశర్యుడు కాశీనగరాన్ని శపించాడు. పారాశర్యుడు అనే పదానికి అర్థము వ్యాస మహర్షి. అలాగే దీనిలో పదమూడవ ప్రశ్నలోని ఆ అనే భాగంలో కూడా అర్థం అడుగుతారు చూడండి. గీత గీచిన పదానికి అర్థము గుర్తించి విడిగా రాయండి. లత పాఠాన్ని చక్కగా ఆకళింపు చేసుకుంది. ఆకళింపు అనే పదానికి నాలుగు జవాబులు ఇచ్చారు. ముకుళించటం, ఆకలితో ఉండు, అవగాహన, ఆరగించటం. దీనిలో సరి అయినటువంటి జవాబు ఆ అవగాహన. రాణి ముఖం నిండా పసుపు పులుముకుంది. ఈ పులుముకుంది అనే పదానికి అర్థము మూసుకుంటా, పూసుకుంటా, చల్లుకుంటా, గీసుకుంటా అని ఇచ్చారు. దీనిలో అర్థము ఈ పూసుకొనుట. మూడు, రోదసిలోకి దూసుకెళ్లిన మరో ఉపగ్రహం. రోదసి అనే పదానికి అర్థం అంబుది, రోచిస్సు, అగ్ని, అంతరిక్షము. దీనికి సరైన జవాబు ఈ అంతరిక్షము. రుగ్మతలున్న ఈ సమాజానికి మానవీయ విలువలతో చికిత్స అవసరము. దీనికి జవాబులు ఆరోగ్యము, రోగము, దేహము, విలువ. దీనికి సరైనటువంటి జవాబు ఆ రోగము. ఉపాధ్యాయుని ఘనతను ప్రభుత్వం గుర్తించి సత్కరించింది. ఘనత అనే పదానికి అర్థము గొప్పతనము, చిన్నతనము, ఉన్నతనము, లేనితనము అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు ఆ గొప్పతనము. ఆరు, పరలోక మర్మము చెప్పువాడు. మర్మము అనే పదానికి అర్థము అబద్ధము, కల్పము, రహస్యము, ధర్మము అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు ఈ రహస్యము. ఏడు, వేసవిలో పూరిగుడిసెలు అనలానికి ఆహుతి అయ్యాయి. అనలము అనే పదానికి అర్థము నీరు, అగ్ని, వాయువు, నింగి అని ఇచ్చారు. దీనికి సరి అయిన జవాబు ఆ అగ్ని. వ్యాసునికి ఏ పురంధ్రియు భిక్ష పెట్టలేదు. పురంధ్రి అనే పదానికి అర్థము పుణ్యస్త్రీ, పణ్యస్త్రీ, వితంతువు, అబల అని ఇచ్చారు. దీనికి జవాబు ఆ పుణ్యస్త్రీ. స్త్రీల చేతులకు సూడిగములు అందాన్నిస్తాయి. ఈ సూడిగములు అనే పదానికి అర్థము పువ్వులు, గోరింటాకు, గాజులు, కుంకుమ. దీనికి జవాబు గాజులు ఈ. వర్షాకాలంలో ఉరుములతో పాటు సౌదామిని కూడా కనిపిస్తుంది. దీనికి సౌదామిని అనే పదానికి జవాబులుగా వడగళ్ళు, పిడుగులు, మెరుపు, వాన. జవాబు ఈ మెరుపు. మా నాన్న పసిడి చట్టువంలో అన్నం తింటాడు. చట్టువము అనే పదానికి అర్థము గిన్నె, పాత్ర, పళ్ళెము, గరిటె. దీనికి సరైన జవాబు పళ్ళెము ఈ.
లక్క బొమ్మలకు కొండపల్లి కానాచి. దీనికి జవాబులుగా కాండము, కేంద్రము, చెరువు, అణాలు అని ఇచ్చారు. సరి అయిన జవాబు ఆ కేంద్రము. పదమూడు. వేదిక పైనున్న అతిథులకు కుసుమస్తబకమును ఇచ్చారు. కుసుమస్తకము అనే పదానికి అర్థము పూలదొండ, పూలగుత్తి, సాలువ, కిరీటము. దీనికి సరైన జవాబు ఆ పూలగత్తి, పూలగుత్తి. అనృతము ఆడుట కంటే మరణం మేలు. అనృతము అనే పదానికి అర్థము అమృతము, అసత్యము, అన్యాయము, అధర్మము అని ఇచ్చారు. దీనికి సరి అయిన జవాబు అసత్యము ఆ. ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు? కంకణం అనే పదానికి అర్థము మెట్టెలు, ముక్కుపుడక, హస్తాభరణములు, వడ్డానము అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు ఈ హస్తాభరణములు. పదహారవ ప్రశ్న. వెన్నెల రాగానే కైరవ షండములు వికసించాయి. దీనికి జవాబులుగా తుమ్మెదలు, కమలములు, కలువల గుంపులు, తేనెటీగలు. దీనికి సరైన జవాబు ఈ కలువల గుంపులు. పదిహేడు. శ్రీరాముడు ఎక్కుపెట్టగానే కార్ముకము విరిగింది. దీనికి జవాబులుగా బాణములు, అమ్ములు, ధనస్సు, అస్త్రము. సరైన జవాబు ధనస్సు. పద్దెనిమిది. అహిమకరుడు పడమటి దిక్కున విస్త అస్తమించెను. అహిమకరుడు అనే పదానికి అర్థము చంద్రుడు, నక్షత్రము, ఉల్కలు, సూర్యుడు. దీనికి సరైన జవాబు ఈ సూర్యుడు. పండుగ రోజున అమ్మ అపూపములు వండింది. అపూపము అనే పదానికి అర్థము పాయసము, పిండి వంటలు, చెరుకు రసము, పులిహోర. దీనికి జవాబు ఆ పిండి వంటలు. అపూపము అంటే పిండి వంటలు. పావురం యొక్క గ్రీవము రంగురంగులతో ప్రకాశిస్తుంది. గ్రీవము అనే పదానికి అర్థము తొడ, మెడ, ముక్కు, కన్ను. దీనికి సరైన జవాబు ఈ మెడ. ఇరవై ఒకటి. పెను తుఫానుకు భూరుహములు కూలిపోయాయి. భూరుహములు అనే పదానికి అర్థము పుట్టలు, మేఘములు, వృక్షములు, సౌధములు అని ఇచ్చారు. దీనికి సరి అయిన జవాబు వృక్షములు. ఇరవై రెండు. తండ్రి కుమారుని మూర్ధాన్ని తాకి ఆశీర్వదించెను. మూర్ధాము అనేటువంటి పదానికి మెడ, భుజము, శిరస్సు, బుగ్గలనిచ్చారు. దీనికి సరైన జవాబు ఈ శిరస్సు. ఇరవై మూడు. ఎల్లోరా గుహల శిల్పకళకు కాణాచి. కాణాచి అనే పదానికి అర్థము దేవాలయము, కాండము, నది, నివాస స్థానము. దీనికి సరైన జవాబు నివాస స్థానము. అలాగే దీనికి సంబంధించి ఒక పట్టిక కూడా ఇచ్చారు చూడండి. అఖిలము సమస్తము, అభీప్సితము కోరిక వాంఛ, ఆగ్రహము కోపము, ఆయత్తము సిద్ధము, ఈప్సితము కోరిక, ఉదరము పొట్ట, ఎల్లి రేపు, ఉపార్జితము సంపాదించినది, ఓష్టము పెదవి, కంకణములు వర్తులాకార హస్తాభరణములు, కలమధాన్యము వరి పంట, కళవలపడు తొట్రుపాటుపడు, కుందాడు నిందించు, కుడుచు తినుట త్రాగుట, కలుడు దుర్జనుడు, ఖేదము దుఃఖము, గ్రక్కున వెంటనే, గోమయము ఆవు పేడ, ఘాతము దెబ్బ, చొట్టువము పళ్ళెము, జంగాలు పిక్కలు, పగిది విధము, విప్రుడు బ్రాహ్మణులు, క్షుత్పిపాసలు ఆకలి దప్పులు, మౌళి సిగ, లలామ శ్రేష్ఠురాలు, లోచనము కన్ను, వాటిక వీధి, వాలము తోకపుచ్చము, సాధ్వి పతివ్రత అని ఇచ్చారు.
ఇక్కడ ఇవన్నీ కూడా మనం చదువుకొని వెళ్తే ఏదో ఒక అర్థం అనేది మనకి పరీక్షల్లో వచ్చే అవకాశం ఉంది. కనుక జాగ్రత్తగా చదవండి, మంచి మార్కులు సంపాదించండి. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.